మా బాబు ఎయిత్ క్లాస్ వినయ్ అని పేరు. పొద్దున బయటికి పంపించారంట. బయటికి పంపిస్తే గ్రౌండ్కి పోలేరంట. డైరెక్ట్ స్నానం చేసుకుని వెళ్ళిపోయానంట. పిల్లలకి అడిగిన మరి మా వాళ్ళు ఎక్కడ పోయారని వచ్చినాక అడిగితే మీ బాబు ఏం చేసిండు, ఆయన ఏం పేరు వార్డెన్ సార్, ఆయన ఎవరో పీటీ సారు పర్మిషన్ ఇచ్చిండ్రు, మేము పీటీ సార్ పర్మిషన్ తీసుకొని బయటికి వస్తున్నామని చెప్పిండ్రు సార్. పిల్లలకి అడిగితే మేడం ఫోన్ చేసింది నాకు తొమ్మిది గంటలకు ఫోన్ చేసింది సార్. అప్పటి నుంచి మా ఊరి గేటు మేము బస్సు కోసం వెయిట్ చేసినాం సార్. నేను బస్సుకు వస్తారేమని తొమ్మిది గంటలకు ఒక బస్సు వచ్చింది, అప్పుడు దాంట్లో లేరు. పదకొండున్నర దాకా వెయిట్ చేసినాం సార్ గేటు మీద, ఏ బస్సులో లేరు మా పిల్లలు. ఈడికి వచ్చినాక ఫోన్ చేస్తా, మేడం ఏమంటుందంటే మీ పిల్లల్ని మేము కావాలని పంపించినామని అంటుంది సార్. మరి ఎట్లా మేడం అంటే చూద్దాం నాలుగు గంటల దాకా చూద్దాం, అప్పుడు వస్తారంటే అలా కూర్చుంటూ వస్తారా సార్ పిల్లలు?
పిఎస్లో కంప్లైంట్ ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, వీడికి వచ్చి పోయి మేము కంప్లీట్ కంప్లీట్ ఏం వెళ్ళలేము మేము.
మీ బాబు పేరు ఏం పేరు?
Vinay sir, eighth class sir,
ఏ class?
మీదెవరు?
Motukapalli sir మాది.